అక్రమ సంబంధం కోసం తన భర్తని తన ప్రియుడితో కలిసి మరీ చంపింది. పెళ్ళై 8 ఏళ్ళు అయింది, ఇద్దరు చిన్న పిల్లలు కూడా ఉన్నారు. అయినా కూడా ఇప్పటికీ అక్రమ సంబంధము, ప్రియుడే కావాలి అంటూ ప్రియుడు మోజులో పడి భర్తను కూడా చంపింది. ఇక అది కూడా సరిపోదన్నట్టు ఇద్దరు పిల్లలున్నారు. అయితే ఒకరికి 5 ఏళ్ళు, ఒకరు 6 ఏళ్ళు ఉండొచ్చు. వాళ్ళిద్దరిని కూడా చంపాలన్న ప్రయత్నం కూడా చేసింది. కర్నూలు జిల్లాలో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా ఇదే మిస్టరీ. అసలు అక్రమ సంబంధాలు ఎటువైపు దారి తీస్తున్నాయి అంటే ఇప్పుడు ఎక్కడ చూసినా ఇవే కేసులు నమోదవుతున్నాయి. సరే, అసలు దీని గురించి ఫుల్ డీటెయిల్స్ లోకి వెళ్ళి తెలుసుకుందాం. నా పేరు పద్మావతి. నా ఛానల్ ని మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక లైక్ చేయండి. ఇప్పుడు పూర్తి విషయాలు తెలుసుకుందాం. అయితే భార్య పేరు గంగావతి, ఇక ఆమె భర్త పేరు వచ్చేసి అహోబిలం. అయితే వీళ్ళిద్దరికి పెళ్ళయ్యి దాదాపు 8 ఏళ్ళు అవుతుంది. పెళ్ళైన కొత్తలో ఇద్దరు అత్తవారింట్లోనే ఉండేవారు. కానీ అక్కడ ఉద్యోగాలు లేక ఆదాయం సరిపోక భర్త సరే మనం కర్ణాటక వెళ్ళి అక్కడ ఏదో ఒక పని చేసుకొని రూపాయి రూపాయి సంపాదిస్తే వచ్చే డబ్బులతో పిల్లల్ని మంచి చదువులు చదివించగలుగుతామని చెప్పాడు. దాంతో కుటుంబ సభ్యులందరూ కూడా అంగీకరించి వాళ్ళిద్దరూ కర్ణాటక వెళ్ళడానికి ఒప్పుకున్నారు. అయితే అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళిద్దరికి పిల్లలు లేరు. అక్కడికి వెళ్ళిన తర్వాతే ఇద్దరు పిల్లల్ని కూడా కన్నారు. అయితే ఆమెకి మొదట్లో కొద్ది కొద్దిగా ఇతరులతో మాట్లాడి పరిచయాలు పెంచుకునే అలవాటు ముందు నుంచి ఉండడంతో అక్కడికి వెళ్ళిన తర్వాత తనతో పాటు పనిచేస్తున్న చిన్న బస అనే వ్యక్తితో అక్రమ సంబంధం పెట్టుకుంది. అయితే మొదటగా కాల్స్ మాట్లాడుకునేవారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా దాదాపు ఫోన్లతోనే ఎక్కువ సమయం గడిపేది. అది చూసిన తర్వాత అహోబిలం ఆమెపై మందలించడం కూడా కొనసాగించాడు. ఇలా చేయడం కరెక్ట్ కాదు, ఫోన్లు ఎక్కువగా యూజ్ చేయొద్దు అని అన్నందుకు ఆమె మొదట్లో కోపగించుకునేది. అయితే మెల్లిమెల్లిగా అర్థం చేసుకుంటుంది అని అనుకున్నాడు కానీ ఆమెను ఎప్పుడు కొట్టే ప్రయత్నం కూడా చేయలేదంట. అక్కడితో ఆగలేదు. అతనితో సినిమాలు, షికార్లు తిరిగి ఇతను ఇంట్లో లేని సమయంలో కూడా ప్రియుణ్ణి ఇంటికి రప్పించుకునేది. అయితే ఇదే విషయాన్ని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా అహోబిలంకి చెప్పారు. ఇక దాంతో ఏం చేయాలో తెలియక అహోబిలం తన మీద చేయి కూడా చేసుకున్నాడు. అయితే కొద్ది రోజులు పని కూడా మానిపించాడు. ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు, ఇంట్లో వాళ్ళని చూసుకోవడానికి ఖచ్చితంగా నువ్వు కావాలి. ఈ సమయంలో వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి వాళ్ళకి స్కూల్ పంపించడానికి కానీ, ఇంటికి తీసుకువచ్చిన తర్వాత వాళ్ళకి ట్యూషన్ అయినా చెప్పడానికి కానీ ఏదో ఒక రకంగా నువ్వు ఇంట్లో చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఇంట్లోనే ఉండు కానీ పనికి రావాల్సిన అవసరం లేదు అని చెప్పాడు. ఎందుకంటే ఈమె పనికి వెళ్తున్నాను అని చెప్తూనే ఈ చిన్న బసవతో ఊరంతా తిరిగి వచ్చేదంట. అయితే ఈ విషయాన్ని అక్కడ చూస్తున్న స్థానికులు కూడా ఇతనికి ఎప్పటికప్పుడు చెప్తూ వచ్చేవారు. ఇక ఇదంతా చూసిన అహోబిలం విసిగిపోయాడు. ఇక ఏం చేయాలో తెలియక సరే ఊర్లో జాతర ఉంది, ఇంటికి వెళ్దాం రా అని చెప్పి గంగావతిని ఇంటికి తీసుకొచ్చాడు.
ఇంటికి వచ్చిన తర్వాత మారుతుంది అని అనుకున్నాడు, కానీ మారలేదు. ఇంటికాడ కూడా అదే ప్రవర్తన. ఇంట్లో ఉన్న వాళ్ళు కానీ లేకుంటే ఆ ఊర్లో వాళ్ళు కానీ ఎలా ఉండే ఆమె ఎలా మారిపోయింది, మనుషుల్ని కూడా పట్టించుకోవడం లేదు, గౌరవం కూడా ఇవ్వడం లేదు అని అనేసి ఆమె మాట్లాడడం మొదలు పెట్టారు. దాంతో అహోబిలంకి తల తీసేసినట్టు అయిపోయింది. సరే ఎలాగైనా మార్చాలి అని మళ్ళీ సామరస్యంగా మాట్లాడే ప్రయత్నం చేశాడు. అయితే మొదట నేను మారతాను అని చెప్పి నమ్మించింది. నమ్మించి మళ్ళీ తీసుకువెళ్ళింది కర్ణాటక. చిన్న బసవతో కలిసి మళ్ళీ ఊరంతా తిరగడం మొదలు పెట్టింది. ఇక భర్త పనికి వెళ్ళొద్దన్నాడు కదా అని చిన్న బసవను డైరెక్ట్ గా ప్రతిరోజు ఇంటికే తీసుకొచ్చి ఇంట్లో కూర్చోబెట్టేది. ఇక అది ఇంటి ఓనర్స్ కూడా చూసి తట్టుకోలేక ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని అంతవరకు వచ్చింది. ఇక దాంతో ఏం చేయాలో తెలియక అహోబిలం ఆ ఇంటిని వదిలి ఆ ఊరిని కూడా వదిలిపెట్టి స్వంత గూడానికి వచ్చేశాడు. అయితే కర్నూలుకి తిరిగి వచ్చిన తర్వాత ఎలా అయినా సరే గంగావతి అహోబిలాన్ని వదిలించుకోవాలి, ఇక నా భర్తతో నా వల్ల కావడం లేదు, నేను నా ప్రియుడితోనే వెళ్ళిపోతాను, నాకు అతనంటేనే ఇష్టం అని అనేసి ఫోన్లు మాట్లాడడం మొదలు పెట్టింది. ఇక ఇటు అహోబిలంతో ఎంత పెద్ద పెద్ద గొడవలైనప్పటికీ కూడా అటు చిన్న బసవతో మాత్రం నేను మాట్లాడడం మానను అంటూ ఇంట్లో గొడవలు పెట్టడం సాగింది. ఇక ఇంట్లో ఉన్న చిన్న పిల్లలు కూడా అది చూసి బెదిరిపోయేవారు. వారు ఆ వయసులో ఉండి అదంతా చూస్తూ ఉంటే పెద్దయ్యాక వారు ఎక్కడ మానసిక సమస్యలు వస్తాయో అని ఆమె తల్లిదండ్రులు కూడా పిల్లల్ని తమతో పాటు తీసుకువెళ్లారు. బహుశా అదేనేమో చేసిన పెద్ద తప్పు. సరే, ఇక్కడ దాకా బాగానే ఉంది. అయితే ఎలాగైనా సరే అహోబిలాన్ని వదిలించుకోవాలి అని గంగావతి అహోబిలాన్ని చంపేందుకు ఒక ప్లాన్ చేసింది. అయితే ప్రియుడిని కర్ణాటక నుంచి రప్పించుకుంది. కర్ణాటక నుంచి ప్రియుణ్ణి రప్పించి ఎవరికూ తెలియని చోట్లో అతన్ని ఉంచింది. అంతేకాదు, అసలు అహోబిలం ఏం చేస్తుంటాడు, ఎక్కడికి ఏ ఏ సమయాల్లో వెళ్తూ ఉంటాడు, ఏమేం చేస్తూ ఉంటాడు, ప్రతిదీ కూడా పిన్ టు పిన్ అప్డేట్ ఇచ్చేది. ఇక ఇటు చిన్న బసవ కూడా అతన్ని ఎలా అయినా చంపాలి అని ప్లాన్ల మీద ప్లాన్లు వేసేవాడు. ఇక దాదాపు కొద్ది రోజుల పాటు ఇద్దరు దగ్గరే ఉండి పరిగణించిన తర్వాత గణేష్ పండుగ సమయంలో చంపాలి అని అనుకున్నారు. అయితే వినాయక చవితి సందర్భంలో ఊరి వారంతా కూడా ఎప్పటికప్పుడు హడావిడిగా ఊరి జనమంతూ కలకల్లాడుతూ ఉండడంతో ఈ సమయంలో చంపడం కరెక్ట్ కాదు అని అనుకున్నారు. అంతే, వినాయక చవితి అయ్యేంత వరకు ఎదురు చూశారు. వినాయక చవితి అయిపోయొచ్చింది, నిమజ్జనాలు అయిపోయాయి. ఇక దాని తరువాత వినాయక చవితి ముగిసిన తర్వాత వచ్చే పౌర్ణమి ఆ ఊర్లో ఎంతో ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు. అయితే ఆ పౌర్ణమికి ఉన్న ప్రత్యేకత కూడా ఆ ఊరికి ఒక గొప్ప వరమని భావిస్తారు. అయితే ఆ ఊరందరూ కలిసి ఓ జాతరని ప్రకటించుకున్నారు. ఊరందరూ జాతర చేసుకోవడంతో సరే నేను కూడా జాతరకి వెళ్ళొస్తాను, నన్ను జాతరలో దింపిరమ్మని గంగావతి చెప్పింది. అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అక్కడికి వెళ్ళడానికి కాస్త దూరం ఉండడంతో సరే నేను దింపి వస్తాను, కొన్ని ఊర్ల దూరం ఉంటుంది. దాదాపు వాళ్ళు ఉంటున్న ఊరి నుంచి ఆ జాతరకి వెళ్ళడానికి ఒక 10 కిలోమీటర్ల వరకు డిస్టెన్స్ ఉంటుంది అని అనేసి అక్కడ స్థానికులు చెప్తున్నారు. దొండపండి, కలపరి ఈ రెండు ఊర్లకి మిడిల్లో అతన్ని ఎలా అయినా సరే ట్రాప్ చేసి చంపాలి అని అనుకున్నారు. అయితే అదే విధంగానే నిఘాను కూడా పెట్టారు. ఇటు అంతేకాదు, డబ్బులు సుపారీ ఇచ్చి మరీ అతన్ని చంపడానికి రంగంలోకి కొంతమందిని కూడా దింపాడు ఇటు చిన్న బసవ. తన భర్తని అక్కడ దింపి రమ్మని చెప్పి సాయంత్రం కల్లా తన భర్తని ఇంట్లో పంపించేస్తాను అని చెప్పి అత్తామామలకి చెప్పి వెళ్ళింది. అయితే అనుకున్నట్టుగానే ప్లాన్ ప్రకారం పిల్లల్ని కూడా తనతో పాటే తీసుకువెళ్ళింది. ఇక భర్త అహోబిలం కూడా గంగావతిని పిల్లలతో సహా తీసుకువెళ్లి తమ ఇంట్లో దింపి వచ్చాడు. అయితే తిరిగి వస్తున్న సమయంలో భర్త ఎప్పుడు దింపాడు, ఎప్పుడు తిరిగి బయలుదేరాడు, ఇవన్నీ కూడా చిన్న బసవకి చెప్పింది. ఇక చిన్న బసవ అవన్నిటినీ ఫాలో అవుతూ ఎక్కడ దాకా వచ్చాడో ఒక అంచనా వేసి అడ్డగించాడు. అయితే రెండు ఊర్లకి మిడిల్లో ఉన్న పొలిమేరలో అతన్ని కత్తితో పొడిచి చంపాడు. అంతేకాదు, సుపారీ ఇచ్చిన వాళ్లతో పొడిచి పొడిచి చంపించి అక్కడి నుంచి పరారైపోయాడు. అయితే అహోబిలం చనిపోయిన తర్వాత గంగావతి, నీ భర్త చనిపోయాడు అంటూ గంగావతికి ఫోన్ రాగానే ఏమీ తెలియని ఒక నంగనాచిలా బయటకు వచ్చి నా భర్తని ఎవరో పొడిచి చంపేశారు అంటూ రోడ్డు మీద కేకలు పెట్టడం మొదలుపెట్టింది. అయితే ఏమీ తెలియని అమాయకురాల్లాగా నా భర్త ఎంతో అమాయకుడు, ఎవ్వరికీ హాని కూడా చెయ్యడు, అసలు ఎవరి పని చేశారో నాకు తెలియదు, నా భర్త నాకు కావాలి అంటూ వగలేడుపులు ఏడవడం మొదలు పెట్టింది. ఇక ఊరి వారు కూడా ముందు నుంచి గంగావతిలో లేని ఈ ప్రవర్తన ఇప్పుడు చూసి కొత్తగా ఇదంతా ఏదో అనుమానంగానే ఉంది అని అనిపించింది. ఇక ఇంటి కుటుంబ సభ్యులకి కూడా అదే అనిపించింది. ఎందుకంటే వీరిద్దరూ కర్ణాటక నుంచి తిరిగి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా ఇద్దరు కలిసి నవ్వుకుంటూ ఉన్న రోజు చూడలేదు. అంతేకాదు, ఇటు గంగావతికి ఉన్న అక్రమ సంబంధం గురించి కూడా అత్తామామలకి, కుటుంబ సభ్యులకి అందరికీ తెలుసు. ఇక అదే విషయం గురించి వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉండగా దీని వెనక గంగావతి గుర్తింపు కూడా ఎంతో కొంత ఉంటుంది అని అనుమానించారు. ఇక అదే విషయాన్ని పోలీసులకు తెలపగా పోలీసుల దర్యాప్తులో అసలు విషయం బయటపడ్డది.
అయితే గంగావతికి ఇటు చిన్న బసవంటే చాలా ఇష్టం అంట. ఎలా అయినా సరే అహోబిలాన్ని వదిలించుకోవాలి అంటే చంపడం ఒకటే దారి అని అనుకున్నారు. ఇక తనని చంపిన తర్వాత కొద్ది రోజులు ఎవరికి అనుమానం రాకుండా అక్కడే గడిపిన తర్వాత ఏదో ఒకటి చెప్పి పిల్లల్ని తీసుకొని మళ్ళీ పని మీదనో లేకుంటే కుటుంబాన్ని పోషించుకోవాలి అంటే ఉపాధి కావాలి కాబట్టి నేను తిరిగి కర్ణాటకకే వెళ్ళిపోతాను, ఇక్కడ ఉద్యోగాలు లేవు కాబట్టి ఆదాయం రాదు కాబట్టి ఇక అక్కడికే వెళ్ళి ఏదో ఒక పని చేసుకుంటూ వచ్చిన ఆదాయంతో కుటుంబాన్ని వెళ్ళదీస్తాను అని చెప్పి నమ్మించే ప్రయత్నం చేసింది. ఇక అదే విషయాన్ని పోలీసుల ముందు కూడా ఒప్పుకొని ఇప్పుడు బసవన్నతో పాటు ప్రస్తుతం పోలీసుల కస్టడీలో ఉంది. మరి మిస్టరీని ఛేదించిన పోలీసులు కూడా పూర్తి వివరాలను ఇప్పుడే బయట పెట్టడం జరిగింది. అసలు ఇదంతా చూస్తుంటే అక్రమ సంబంధాలు ఎంతవరకు దారితీస్తున్నాయో తెలుస్తుంది. పెళ్ళై 8 ఏళ్లయి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నప్పటికీ ఎలా అయినా సరే భర్తను వదిలించుకొని అక్రమ సంబంధం కోసమే వెళ్ళిపోవాలి అనుకున్న ఇలాంటి కసాయి స్త్రీల కోసం తగిన గుర్తింపు వచ్చి ఇలాంటి పని చెయ్యాలి అంటే భయపడే విధంగా కోర్టు చర్యలు తీసుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు.